వసంత ఋతువు ఆగమనంతో వచ్చే తొలి వేడుక holi. ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో పౌర్ణమి రోజు వచ్చే ఈ holi ప్రపంచంలో రంగులన్నీ కలిసి చేసే కోలాహలం. holi పర్వదినాన మీ జీవితాలలో ఆనంద క్షణాలు విల్లి విరియాలని ఆకాంక్షిస్తూ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, అనధికారులకు, తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి holi పండగ పర్వదిన శుభాకాంక్షలు తెలుపుతున్నవారు వంశరాజ్ మల్లేష్, అఖిల భారత వంశరాజ్ అన్నదాన సత్రం నిర్వహణ కమిటీ అధ్యక్షుడు మరియు వంశరాజ్ శంకర్, వంశరాజ్ రాజు, వంశరాజ్ రాజేష్, శ్రీ లక్ష్మీ డెవలపర్స్.